నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో పన్నీర్ లేకుండానే పన్నీర్ కర్రీని రెస్టారెంట్ స్టైల్లో ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఎప్పుడు చేసినా ఇలా చేసుకొని తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు ఈ ఛానల్లో ఉంటాయండి. మరి లేట్ చేయకుండా ఈ పన్నీర్ లేకుండా పన్నీర్ కర్రీని ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేయడం తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు, అల్లం సన్నగా తరిగి పెట్టేసుకొని వేసుకోండి. అదేవిధంగా ఒక నాలుగైదు బాదం, కాజు కూడా వేసుకోండి. వేసుకొని జీలకర్ర ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని, టమాటాలు ఒక రెండు మూడు టమాటాలు సన్నగా తరిగి పెట్టేసుకొని వేసుకొని, సన్నని మంట మీద మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. మనకు టమాటాలు అనేది, ఆనియన్స్ అనేది ఉడకాలి కదా, ఆ ఉడికితేనే వాటి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఎప్పుడు ఒకేలాగా పెట్టే కంటే పిల్లలకు ఇలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు కదా. ఇలా దగ్గరకు వచ్చి ఉడికిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. వేరొక బౌల్ తీసుకొని ఎనిమిది ఎగ్స్ కొట్టి పోసుకోండి, అంటే నీళ్ళంతో సహా కొట్టి పోసుకోవాలి. ఎగ్స్ అంటే ఇష్టపడిన పిల్లలకు ఇలా చేసి పెట్టండి. ఈ పద్ధతిలో చాలా చాలా ఇష్టంగా తింటారు. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మిరియాల పొడి కూడా కొంచెం, అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. మిరియాల పొడి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత వేరొక ప్లేట్ తీసుకోండి, అంటే కొంచెం మందపాటి ప్లేట్ తీసుకొని దానికి ఆయిల్ అంతా అప్లై చేసుకోండి. మనం కలిపెట్టేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇందులో పోసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకోండి, అంటే ఒక మందపాటి కడాయి పెట్టేసుకొని దానిపైన స్టాండ్ పెట్టేసుకోండి. పెట్టేసుకొని మనం కలిపెట్టేసుకున్న మిశ్రమాన్ని ఇందులో పెట్టేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు సన్నని మంట మీదనే ఉడికించుకోండి. మనకు సన్నని మంట మీద ఉడికితే మనకు చాకు పెట్టేసి చూస్తే మనకు చాకు అంటుకోకుండా ఉంటుంది కదా, అప్పుడు ఈ ఎగ్ అనేది ఉడికినట్టు. తర్వాత తీసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని సన్నగా పీసుల్లా కట్ చేసుకోండి. ఇలా మనం కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు అచ్చం మనకు పన్నీర్ టైపే వస్తుందండి. ఇలా చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకోండి.
ఇలా కట్ చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి. ఆలోపు మనము చిక్కటి గ్రేవీ కావాలి కదా, మనం పన్నీర్ కర్రీ చేసుకున్నామంటే గ్రేవీ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా. ఆ గ్రేవీ కోసం మనము పెరుగు మిశ్రమాన్ని తయారు చేసుకుందాం. ఒక చిన్న బౌల్లోకి హాఫ్ కప్ వరకు పెరుగు తీసుకోండి. తీసుకొని కొంచెం కారపొడి, కొంచెం ధనియాల పొడి, కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. అంటే మనకు పెరుగు అనేది గడ్డలు గడ్డలు ఉంటుంది కదా, మొత్తము మజ్జిగ టైప్లాగా చేసేసుకోండి. ఇలా చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన వేరొక కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోండి. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత అందులో హోల్ గరం మసాలా అంటే మనకు బగారాకు, లవంగ, దాల్చిన చెక్క ఇవి వేసుకోండి. ఇవి వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత మనము మిక్సీ పట్టేసుకున్న టమాటా, ఆనియన్స్, మిర్చి ఉంది కదా, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకొని ఇది కొంచెం మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి, మనకు ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, అప్పుడు ఇది టమాటా అనేది ఉడికినట్టు. ఇది ఇలా ఉడికిన తర్వాత మనం కలిపి పెట్టేసుకున్న పెరుగు మిశ్రమం ఉంది కదా, ఆ పెరుగు మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకొని ఇది కూడా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. మనకు ఈ పెరుగుకు బదులుగా మీరు ఈ కర్రీ చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఎండు కొబ్బరైనా పచ్చి కొబ్బరైనా మిక్సీ పట్టేసుకొని అయినా పోసుకోవచ్చండి. లేదంటే వీటికి బదులు పల్లీలు కూడా మిక్సీ పట్టేసుకొని పోసుకున్నా కూడా చిక్కటి గ్రేవీ వస్తుందండి. దేని టేస్ట్ దానికే ఉంటుంది. ఇలా చేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే గ్రేవీ అలా చేసుకోండి. కొన్ని వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఐదు నిమిషాలు మనకు ఉడికిన తర్వాత చూడండి, మనకు ఇలా దగ్గరకు వస్తుంది, ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా. అప్పుడు మనం కట్ చేసుకున్న ఎగ్ ఉన్నది కదండి, ఎగ్ పీసెస్, అవి ఇందులో వేసుకోండి. ఇవి వేసుకొని మూత పెట్టేసుకొని ఇవి కూడా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు ఇవి ఉడికినాయి కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది.
చూడండి, మనకు చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తింటే కూడా టేస్ట్ అంత బాగుంటుందండి. కంపల్సరీగా ఈ పద్ధతిలో ఒకసారి చేసి పెట్టండి. మీకు పన్నీరే కావాలని ఏం కాదు కదా, ఇలా ఎగ్స్ తోటి కూడా ఇలా చిన్న చిన్నగా టిప్స్ తోటి మీరు చేసేసుకోండి. రుచికి రుచిగా ఉంటుంది, ఇష్టంగా కూడా తినగలుగుతారండి. ఈ స్టేజ్లో మనకు ఉప్పు అనేది సరిపోయింది అనేది చూసుకోండి. ఎందుకంటే మనము ఆల్రెడీ కొంచెం కొంచెం ఉప్పు అనేది వేసుకున్నాం కదా, సరిపోకుంటే కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోండి. కొంచెం కసూరి మేతి, కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. మనకు కసూరి మేతి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కంపల్సరీగా ఉంటే వేయండి, లేకుంటే స్కిప్ చేయండి. ఇలా చేసుకొని చపాతీ అయినా లేదంటే బగారా రైస్ అయినా ప్లెయిన్ రైస్లోకైనా అద్దరిపోద్దండి, అంత బాగుంటుంది. ఈసారి ఏదైనా చిన్న చిన్న ఫెస్టివల్స్కి ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారండి. మరి ఈ చిన్న చిన్న టిప్స్ తోటి ఈ పన్నీర్ లేకుండా పన్నీర్ కర్రీని మనం తయారు చేసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends. Bye bye friends.